మహానుభావుడు మూలాధారమునకు ఆధారభూతమై పరా పశ్యతి మధ్యమ వైఖరి, వాక్కులు నాలుగుంటాయి. మనం మాట్లాడేటువంటి వాక్కులు కూడా గణపతి యొక్క అనుగ్రహం ఉంటేనే స్పష్టంగా ఉంటాయి. అందుచేత మహాగణాధిపతి పరా పశ్యతి మధ్యమ వైఖరి. అందుచేతనే పరాది పరాది చత్వారి వాగాత్మకం. అలాంటి మహానుభావునికి గరికతో అర్చన చేసి మోదకములు అంటారు. నివేదన ఏం పెట్టాలి అంటే మోదకములు, కుడుములు పెట్టాలి. ఒకవేళ అది కుదరకపోతే వడపప్పు ఇష్టం. ఆయనకు పెద్ద ఆర్భాటాలు అక్కరలేదు. కొబ్బరికాయలు తేవాలా, అవి తేవాలా, ఇవి తేవాలా ఏమీ అక్కరలేదు. మనకు తేలికగా దొరికేటువంటి గరికను అలా అర్పించి స్వామివారికి వడపప్పు పానకం మహా ఇష్టం. వడపప్పుకు పెడితేనే పొంగిపోయేటువంటి మహానుభావుడైన అలాంటి మోదక ప్రియుడై మంగళదాతయై విద్యావారధియై బుద్ధి విధాతయై దివ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి మానసమైనటువంటి రోగములన్నీ తొలగించగలిగిన మహానుభావుడు ఎవరు అంటే గణపతి ఒక్కడే. అందుచేతనే సంకట నన్నీ పోగొట్టేటువంటి సంకటనాశన గణేశ. అందుకే చతుర్థి. చతుర్థి ఎందుకంటారు అంటే ఇందాక చెప్పుకున్నాం మనం. చవితి తిథి ప్రధానమైనటువంటిది, సకలమైనటువంటి విఘ్నములన్నీ తొలగించగలిగినటువంటి మహానుభావుడు ఆయన. అందుచేతనే స్వామివారిని అర్చించి తరించేటువంటి పుణ్యమైనటువంటి మాసములు ఇవే. వినాయక చవితి భాద్రపద మాసం కూడా పుణ్యమైనటువంటిదే. అన్ని రోజులలో గొప్పదైనటువంటి రోజు చవితి. ఎందుకని? విఘ్నములన్నీ తొలగించేటువంటి రోజు చవితి. అలాంటి మాయా రాక్షసులు ఉంటారు. రాక్షస గణంని పోగొట్టినటువంటి రోజు కూడా ఈ రోజే. మాయా రాక్షసులను ఛేదించి మన్మథుని సంహరించినటువంటి ఈశ్వరుని యొక్క పుత్రుడై చంద్రుడు మొదలైనటువంటి వారిని కూడా కరుణించాడు మహానుభావుడు. మనకు ఒక చంద్రుడు నవ్వాడని పొట్ట పగిలిందని చంద్రుని చూడకూడదు అని, చంద్రుడు అపహాస్యం చేస్తే అసలు ఒక గ్రంథంలో వినాయకుడే చంద్రుని శపించాడు, నీ ముఖం గనక చూడకూడదు అని. పార్వతీదేవి శపించింది, తన కుమారుని చూచి నవ్వావు గనక పొట్ట పగిలి కుడుములన్నీ వచ్చినాయి, ఈ రోజున ఎవడైతే నిన్ను చూస్తాడో నీలాపనిందరకు గురి అవుతాడు చంద్రుణ్ణి చూచినవాడు. అయినప్పటికీ ఈవేళ వినాయకుణ్ణి పూజ చేసి పుణ్యమైనటువంటి అక్షింతల శిరస్సును దాల్చిన చంద్రుని చూసినటువంటి ఆ దోషమంతా తొలగిపోతుంది. ఇంకొక విశేషం ఏమిటి అంటే మనకు వినాయక చవితి కథలో ఒక చంద్రుని చూడకూడదు అనేటువంటిది ఒకటి ఉన్నది. ఆ శ్రీకృష్ణుడంతటి వాడు పాలలో చంద్రుని చూచి ఈ రోజున ఏ విధమైనటువంటి నీలాపనింద నాకు కలుగుతుందో అని భయపడి, ఆ భయపడుతూ ఉంటే సత్రాజిత్తు శమంతకమణి, దీని పేరే శమంతకోపాఖ్యానం, శమంతకమణిని తీసుకొని వచ్చి మరల సత్రాజిత్తుకు ఇచ్చాడు. తన మీద పడినటువంటి నీలాపనిందలు తొలగించుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు.
అప్పుడు ప్రజలందరూ భగవానుని వేడుకున్నారు, శ్రీకృష్ణ భగవానుని, స్వామి నీవు సమర్థుడివి గనక, నీవు గొప్పవాడివి గనక, నీ మీద పడినటువంటి నీలాపనింద, ఆ నీలాపనిందను నువ్వు తొలగించుకున్నావు. మేము అల్పులం, మేమేమి చెయ్యాలి, మేము ఎలా రక్షింపబడాలి, నీవే గతి అని ప్రార్థించారు. ప్రార్థిస్తే అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు, అమ్మవారు అన్నది, ఈ రోజున ఎవరైతే, అంటే వినాయక చవితి రోజున ఎవరైతే వినాయకుణ్ణి పూజించి చక్కగా కథ చెప్పుకొని ఆ కథ అక్షింతలను శిరస్సును ఎవరైతే దాలుస్తారో, ఒకవేళ పొరపాటున ఏ కారణం చేతనైనా చంద్రుణ్ణి కనుక చూచినట్లయితే వినాయక ఉత్పత్తిని, వినాయకుని యొక్క దివ్య విజయాన్ని, అలాగే శమంతకోపాఖ్యానాన్ని, శమంతకోపాఖ్యాన కథ వింటే దయ్యాలు భూతాలు రావు. శమంతకము అనేటువంటి మణి ఎక్కడ ఉంటుందో అక్కడ ఐశ్వర్యములు ఉంటాయి. మహమ్మారి రాదు, క్షామం ఆ దేశానికి రాదు. సూర్యుని వల్ల మెప్పించినటువంటి సత్రాజిత్తు తెచ్చుకున్న శమంతకం, ఈ శమంతకోపాఖ్యానం అనేటువంటి ఈ సంక్షిప్త కథను గనక విని శిరస్సున ఎవరైతే అక్షింతలు దాలుస్తారో ఆ గణపతి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం వలన ఈ రోజున చంద్రుని చూచినప్పటికీ కూడా కలిగేటువంటి నీలాపనిందలన్నీ తొలగిపోయి సమస్తమైనటువంటి సుఖములు, అష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతాయి. అందుచేత అంతటి మహనీయుడై విశ్వ సృష్టికి కారణభూతమైనటువంటి మహానుభావుడు, బ్రహ్మాండములన్నీ తన పొట్టలో ఉంచుకున్నవాడు. అందుచేతనే తొండమును ఓంకారం అని పిలుస్తారు.